దసరా పండుగ సందర్భంగా ప్రత్యేక బస్సులు నడిపేందుకు ఆర్టీసీ అధికారులు చర్యలు చేపట్టారు. ఈ నెల ఎనిమిది నుంచి పదకొండవ తేదీ వరకు డెబ్బై తొమ్మిది ప్రత్యేక సర్వీసులు నడపాలని నిర్ణయించారని జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ దసరా పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా వీటిని తిప్పనున్నారు. ఆళ్లగడ్డ పదకొండు, ఆత్మకూరు పది, బనగానపల్లి పదకొండు, కోవెలకుంట్ల పన్నెండు, డోన్ పది, నంద్యాల డిపో పరిధిలో ఇరవై ఐదు ప్రత్యేక బస్సులు నడపనున్నారు. నలభై ప్రయాణికుల ముందస్తు రిజర్వేషన్ చేసుకునే అవకాశం కల్పించారు. ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ రిజర్వేషన్ ద్వారా ముందస్తుగా టికెట్ తీసుకునే సదుపాయం కల్పించారు. వీటికి సాధారణ ఛార్జీలు ఉంటాయి. రద్దీకి అనుగుణంగా బెంగళూరు, విజయవాడకు బస్సులు నడుపుతారు. రాకపోకలకు కలిపి ఒకేసారి ముందస్తుగా రిజర్వేషన్ చేసుకుంటే ఛార్జీలో పది శాతం రాయితీ ఉంటుంది అని దసరా సందర్భంగా నంద్యాల జిల్లాలో డెబ్బై తొమ్మిది ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని తెలిపారు.
నమస్కారం అండి. దసరా పండుగ సందర్భంగా ప్రయాణికులందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ, దసరా పండుగకు ఆర్టీసీ వారు నంద్యాల డిస్టిక్ నుంచి వేరియస్ డిపో నుంచి స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరుగుతున్నది. మొత్తం వివిధ డెస్టినేషన్స్ అంటే ఆ, ముఖ్యంగా హైదరాబాదు, విజయవాడ, తర్వాత బెంగళూరు, ఈ మూడు ప్లేసెస్కి మేము స్పెషల్స్ ఆపరేట్ చేస్తున్నాము. Total seventy nine specials plan చేయడం జరిగింది. ఆ, దీంట్లో ఆళ్లగడ్డ పదకొండు, ఆత్మకూరు పది, బనగానపల్లి పదకొండు, డోన్ పది, కోయిలకుంట్ల పన్నెండు, నంద్యాల ఇరవై ఐదు. ఈ విధంగా సర్వీసెస్ ప్లాన్ చేయడం జరిగింది టెంటేటివ్గా. ఆల్రెడీ మియాపూరు తర్వాత బీహెచ్ఈఎల్ వాటి అందరికి కూడా రిజర్వేషన్ స్పెషల్స్ ఓపెన్ కూడా చేయడం జరిగిందండి. ఆ, అదేవిధంగా డౌన్లో అంటే పండగ అయిన తర్వాత కూడా మళ్ళీ డౌన్ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి కూడా స్పెషల్స్ ఆపరేట్ చేస్తాము. టోటల్ హైదరాబాద్ రూట్లో ఎయిటీ ఫోర్ బస్సెస్ ప్లాన్ చేస్తాము వివిధ డిపోల నుంచి ఆ, పండగ తర్వాత. ఆ, అలాగే బెంగళూరు రూట్లో పదిహేను, విజయవాడ రూట్లో మూడు, total one not two buses down traffic clear చేయడానికి కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఆ, ఈ సందర్భంగా ప్రయాణికులకు తెలియజేయడం ఏంటంటే, అప్ అండ్ డౌన్ టికెట్స్ ఒకటేసారి చేసుకున్న వారికి టెన్ పర్సెంట్ టికెట్ ఫేర్లో కన్సెషన్ ఉంటుంది కాబట్టి ప్రయాణికులు అప్ అండ్ డౌన్ ట్రావెల్ ఒకటేసారి టికెట్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇంతే కాకుండా మనకి మనము ఈ స్పెషల్సే కాకుండా మనము అరుణాచలానికి కూడా ఎవ్రీ మంత్ అమావాస్య పౌర్ణమి రోజు ఒక బస్సు ఆపరేట్ చేస్తున్నాము. ఆ బస్సు కూడా మంచి స్పందన వస్తుంది ప్రయాణికుల నుంచి. ఆ, ప్రయాణికులు ఇంకా ఎక్కువ అవసరమైతే ఇంకొక అడిషనల్ స్పెషల్ బస్ కూడా ఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదే కాకుండా మనకి ఆర్టీసీలో కార్గో ఫెసిలిటీ కూడా మనకి అందుబాటులో ఉంది. మనం ఎక్కడి నుంచి అయినా ఈ మన డిపోస్ నుంచి వేరే ఆర్టీసీ బస్సెస్ ఉన్న ఏ ప్రదేశానికైనా మనము అత్యంత లీస్ట్ టైంలో మనము మన పార్సెల్స్ని ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో పబ్లిక్ ఈ ఫెసిలిటీని కూడా యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.